హాయ్ అండి, మీరు చూస్తున్నారు Railway Digital Telugu YouTube channel. Hi అండి, ఎవరు లైవ్లో లేనట్టున్నారు. అదే I mean ఎవరు లైవ్ చూస్తున్నట్లు లేరు కదా అంటున్నాను. ఎవరు లైవ్ చూడట్లేదు. ఓకే, నేను ఇప్పుడు లైవ్లోకి ఎందుకు వచ్చాను అంటే, ఆల్రెడీ మీరు టైటిల్లో చూస్తున్నారు, టైటిల్లో మీరు చూస్తున్నారు ఆల్రెడీ. ఏంటి అంటే మనకి దసరా సందర్భంగా కొన్ని రైళ్లకు ఈ స్టేషన్స్లో స్పెషల్ హాల్ట్ అయితే ఇవ్వడం జరిగిందండి. అవి ఏంటంటే ఇప్పుడు లింగంపల్లి స్టేషన్లో కొన్ని రైళ్లకు, అంటే ఇప్పటి వరకు ఈ స్టేషన్లో ఈ రైళ్లకు హాల్ట్ అనేది లేదు. కానీ దసరా స్పెషల్గా ఇప్పుడు హాల్ట్ అనేది కల్పించడం జరిగింది. టెంపరీ మాత్రమే ఇది. అంటే సెప్టెంబర్ 26 నుంచి అక్టోబర్ 5వ తేదీ వరకు ఈ స్పెషల్ హాల్ట్స్ అనేవి అందుబాటులో ఉంటాయని రైల్వే శాఖ అయితే ప్రకటించిందండి. ఇక లింగంపల్లి స్టేషన్లో ఏ రైళ్లకు స్పెషల్ హాల్ట్ ఇవ్వడం జరిగిందో ఇప్పుడు చెప్పబోతున్నాను. ఏ రైళ్లకు స్పెషల్ హాల్ట్ ఇచ్చారో చెప్తున్నాను. లింగంపల్లి స్టేషన్లో చెప్తున్నాను. Train number 22718 Secunderabad Rajkot express. Timings కూడా చెప్తున్నానండి. మధ్యాహ్నం 3 గంటల సారీ, మధ్యాహ్నం 3 గంటల 39 నిమిషాలకి అరైవ్ అవుతుంది. 3 గంటల 40 నిమిషాలకైతే డిపార్చర్ అయితే అవుతుందండి. తర్వాత ట్రైన్ నెంబర్ 22717 రాజ్కోట్ సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ వచ్చేసి ఉదయం 6 గంటల 9 నిమిషాలకైతే అరైవ్ అవుతుంది. 6 గంటల 10 నిమిషాలకైతే డిపార్చర్ అయితే అవుతుంది. ఓన్లీ 1 మినిట్ మాత్రమే హాల్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ట్రైన్ నెంబర్ 20967 సికింద్రాబాద్ పోర్బందర్ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ వచ్చేసి మధ్యాహ్నం 3 గంటల 39 నిమిషాలకైతే అరైవ్ అవుతుంది లింగంపల్లి స్టేషన్కి. ఒక నిమిషం మాత్రమే హాల్ట్ ఉందండి. మళ్ళీ 3 గంటల 40 నిమిషాలకి డిపార్చర్ అయితే అవుతుంది. ఇక ట్రైన్ నెంబర్ 20968 పోర్బందర్ సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ వచ్చేసి మార్నింగ్ 6 గంటల 9 నిమిషాలకైతే 6 గంటల 9 నిమిషాలకైతే చర్లపల్లి సారీ లింగంపల్లి స్టేషన్కి అరైవ్ అవుతుంది. 6 గంటల 10 నిమిషాలకు డిపార్చర్ అవుతుంది. ఓన్లీ 1 మినిట్ మాత్రమే హాల్ట్. ఇక ట్రైన్ నెంబర్ 12731 తిరుపతి సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ గెస్ చేయగలరా మీరు? 12731 తిరుపతి సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్. ఏ ట్రైనో కామెంట్ చేయండి చూద్దాం. ఓకే, ఈ ట్రైన్ వచ్చేసి 5 గంటల 34 మార్నింగ్ 5 గంటల 34 నిమిషాలకి లింగంపల్లి స్టేషన్కి అరైవ్ అవుతుంది. 5 గంటల 35 నిమిషాలకి డిపార్చర్ అవుతుంది. ఓన్లీ 1 మినిట్ మాత్రమే హాల్ట్. ఇప్పుడు నేను చెప్పే అన్నీ కూడా 1 మినిట్ మాత్రమే హాల్ట్ ఉంది లింగంపల్లి స్టేషన్లో. ఇక ట్రైన్ నెంబర్ 12732 సికింద్రాబాద్ తిరుపతి ఎక్స్ప్రెస్. ఈ ట్రైను మధ్యాహ్నం 3 గంటల 24 నిమిషాలకి లింగంపల్లి స్టేషన్కి అరైవ్ అవుతుంది. 3 గంటల 25 నిమిషాలకి లింగంపల్లి స్టేషన్ నుంచి డిపార్చర్ అయితే అవుతుంది. ఇక train number 12701 CSMT Mumbai Hyderabad Hussain Sagar super fast express. ఈ ట్రైన్ వచ్చేసి ఉదయం 10 గంటల 59 నిమిషాలకు లింగంపల్లి స్టేషన్కు అరైవ్ అవుతుంది. కరెక్ట్గా 11 గంటలకు లింగంపల్లి స్టేషన్ నుంచి డిపార్చర్ అవుతుంది. ఇక train number 12702 Hyderabad CSMT Mumbai Hussain Sagar super fast express మధ్యాహ్నం 3 గంటల 19 నిమిషాలకు లింగంపల్లి స్టేషన్కు అరైవ్ అవుతుంది. 3 గంటల 20 నిమిషాలకు లింగంపల్లి స్టేషన్ నుంచి డిపార్చర్ అయితే అవుతుందండి. నెక్స్ట్ ఇవండి లింగంపల్లి స్టేషన్లో స్పెషల్ హాల్స్ ఉన్న ట్రైన్స్ అయితే ఇవి. నెక్స్ట్ వచ్చేసి చర్లపల్లి రైల్వే స్టేషన్లో ఏ ఏ ట్రైన్స్కి స్పెషల్ హాల్ట్ ఇచ్చారో ఇప్పుడు చెప్పబోతున్నానండి. Train number 17255 Narsapur Lingampalli express. ఈ రైలు ఉదయం 3 గంటల 44 నిమిషాలకు చర్లపల్లి స్టేషన్కి అయితే అరైవ్ అవుతుంది. 3 గంటల 45 నిమిషాలకు చర్లపల్లి స్టేషన్ నుంచి డిపార్చర్ అయితే అవుతుందండి. ఇప్పుడు నేను చెప్పబోయే రైళ్ళన్నీ కూడా ఓన్లీ ఒక్క నిమిషం మాత్రమే స్పెషల్ హాల్ట్ ఇవ్వడం జరిగిందండి దసరా సందర్భంగా.
<laughs> Free fire, free fire bro, ఇది ఓన్లీ అంటే ట్రైన్స్ గురించి మాత్రమే ఈ ఛానల్ అనేది. ఓన్లీ ట్రైన్స్ గురించి మాత్రమే, అంటే ట్రైన్స్ అంటే రైళ్ళకు సంబంధించి ఇన్ఫర్మేషన్ గురించి మాత్రమే ఈ ఛానల్ బ్రో. టికెట్లు నేను ఎక్కడి నుంచి తేనమ్మా, నన్ను అడుగుతున్నారు, మీరే చూసుకోవాలి. ఓకే, అది చెప్పాను కదా. Next train number 17256 Lingampalli Narsapur express. ఈ ట్రైన్ వచ్చేసి రాత్రి 10 గంటల 9 నిమిషాలకి స్టేషన్కి అరైవ్ అవుతుంది. 10 గంటల 10 నిమిషాలకు స్టేషన్ నుంచి డిపార్చర్ అయితే అవుతుంది. స్టేషన్ నుంచి సారీ, స్టేషన్ అంటే లింగంపల్లి స్టేషన్ ఆల్రెడీ మీకు చెప్పేసాను కదా. సాయిరామ్, నేనేం చెప్తున్నానో నాకే అర్థం కావట్లేదే. సారీ అండి, సారీ, చర్లపల్లి స్టేషను, సారీ. ఒకసారి మళ్ళీ చెప్తున్నాను. చర్లపల్లి రైల్వే స్టేషన్లో ఈ దసరా స్పెషల్గా ఈ ట్రైన్స్ అన్నింటికి కూడా 1 మినిట్ స్పెషల్ హాల్ట్ మాత్రమే ఇవ్వడం జరిగిందండి. ఇక ఒకసారి మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే కొంచెం కామెంట్ చూస్తున్నాను, ఈ లోపల మళ్ళీ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యానమాట. Train number 17255 Narsapur Lingampalli express. ఈ రైలు తెల్లవారుజామున 3 గంటల 44 నిమిషాలకు స్టేషన్కి అరైవ్ అవుతుంది. 3 గంటల 45 నిమిషాలకు స్టేషన్ నుంచి డిపార్చర్ అయితే అవుతుంది. ఇక ట్రైన్ నెంబర్ 17256 లింగంపల్లి నర్సపూర్ ఎక్స్ప్రెస్. ఈ రైలు రాత్రి 10 గంటల 9 నిమిషాలకు స్టేషన్కి అరైవ్ అవుతుంది. 10 గంటల 10 నిమిషాలకు స్టేషన్ నుంచి డిపార్చర్ అయితే అవుతుంది. Train number 12775, 12775 Kakinada town Lingampalli Cocanada super fast express. ఈ రైలు ఉదయం 5 గంటల 59 నిమిషాలకైతే స్టేషన్కి అరైవ్ అవుతుంది. 6 గంటలకు స్టేషన్ నుంచి డిపార్చర్ అయితే అవుతుంది. ఇక train number 12776 Lingampalli Kakinada town Cocanada super fast express. ఈ రైలు రాత్రి 10 గంటల సారీ రాత్రి 8 గంటల 4 నిమిషాలకు స్టేషన్కి అరైవ్ అవుతుంది. 8 గంటల 5 నిమిషాలకు స్టేషన్ నుంచి డిపార్చర్ అయితే అవుతుందండి. ఇక train number 12791 Secunderabad Danapur express. ఈ రైలు ఉదయం 9 గంటల 39 నిమిషాలకు స్టేషన్కి అరైవ్ అవుతుంది. 9 గంటల 40 నిమిషాలకు స్టేషన్ నుంచి డిపార్చర్ అయితే అవుతుందండి. ఇక train number 12792 Danapur Secunderabad express. ఈ రైలు రాత్రి 7 గంటల 59 నిమిషాలకు స్టేషన్కి అరైవ్ అవుతుంది. రాత్రి 8 గంటలకు స్టేషన్ నుంచి డిపార్చర్ అయితే అవుతుందండి.
ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు సెప్టెంబర్ 26 నుంచి సెప్టెంబర్ 26 నుంచి అక్టోబర్ 5 వరకు మాత్రమే ఈ స్పెషల్ హాల్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి ఈ స్టేషన్స్లో. ఇక నెక్స్ట్ వచ్చేసి హైటెక్ సిటీలో స్పెషల్ హాల్స్ అయితే ఇచ్చిన ట్రైన్ల గురించి అయితే తెలుసుకుందాం. Hitech city train number 12805 Visakhapatnam Lingampalli Janmabhoomi super fast express. ఈ రైలు సాయంత్రం 6:48 స్టేషన్కి అరైవ్ అవుతుంది. ఒకసారి ఈ రైళ్ళన్నీ కూడా అంటే ఇప్పుడు ఈ స్పెషల్ హైటెక్ సిటీలో స్పెషల్ హాల్స్ ఇచ్చిన ఈ ట్రైన్స్ అన్నీ కూడా 1 మినిట్ మాత్రమే హాల్ట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి రైలు కూడా 1 మినిట్ మాత్రమే హాల్ట్ ఉంది ఈ స్టేషన్స్లో. సారీ అండి, చాలా రోజుల తర్వాత నేను లైవ్ చేస్తున్నాను. లైవే కాదు, వీడియో అండ్ లైవ్ అంటే వీడియోస్ కూడా చేసి అప్పుడే 2-3 నెలలు, 3 నెలలు అవుతుందండి దగ్గరగా. ఇంకా లైవ్ కూడా చేసి దగ్గరగా 3 నెలలు అవుతున్నట్టుంది దగ్గరగా. చాలా రోజులైంది కాబట్టి కొంచెం మాట అటు ఇటుగా ఉంది, ఏమనుకోవద్దు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను కామెంట్స్లో మేము చూసి చెప్తాను. ఓకేనండి. కామెంట్స్ ఎవరన్నా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయొచ్చు. నేను ఏంటంటే టకటకా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఎవరైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఇంకా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అంటే వివరంగా చెప్తాను అది. ఇక train number 12805 Visakhapatnam Lingampalli Janmabhoomi super fast express సాయంత్రం 6:48 స్టేషన్కి అరైవ్ అవుతుందండి. 6:49 స్టేషన్ నుంచి డిపార్చర్ అయితే అవుతుంది. Train number 12806 Lingampalli Visakhapatnam Janmabhoomi super fast express ఉదయం 6:20 స్టేషన్కి అరైవ్ అవుతుంది. 6:21 స్టేషన్ నుంచి డిపార్చర్ అయితే అవుతుంది. ఇక train number 18519 Visakhapatnam Mumbai LTT express మధ్యాహ్నం 1:19 స్టేషన్కి అరైవ్ అవుతుందండి. మధ్యాహ్నం 1:20 స్టేషన్ నుంచి డిపార్చర్ అయితే అవుతుంది. ఇక train number 18520 Mumbai LTT నుంచి విశాఖపట్నం వెళ్ళే ఎక్స్ప్రెస్ సాయంత్రం 6:25, సారీ రాత్రి 7:25 అరైవ్ అవుతుంది స్టేషన్కి. 7:26 స్టేషన్ నుంచి డిపార్చర్ అయితే అవుతుంది. ఇక ట్రైన్ నెంబర్ 17014 కాజీపేట హదస్పర్ ఈ ట్రైన్ వచ్చేసి రాత్రి 9:04 అరైవ్ అవుతుంది. 9:05 డిపార్చర్ అయితే అవుతుంది. ఇక train number 17013 Hadaspar Kazipet express ఈ ట్రైన్ వచ్చేసి రాత్రి 1:35 అరైవ్ అవుతుంది. 1:36 డిపార్చర్ అయితే అవుతుంది. ఇక ట్రైన్ నెంబర్ 17255 నర్సాపూర్ లింగంపల్లి ఎక్స్ప్రెస్ తెల్లవారుజామున 4 గంటల 44 నిమిషాలకి స్టేషన్కి అరైవ్ అవుతుందండి. 4 గంటల 45 నిమిషాలకి స్టేషన్ నుంచి డిపార్చర్ అయితే అవుతుంది. ఇక ట్రైన్ నెంబర్ 17256 లింగంపల్లి నర్సాపూర్ ఎక్స్ప్రెస్ రాత్రి 9 గంటల 5 నిమిషాలకి అరైవ్ అవుతుంది. 9 గంటల 6 నిమిషాలకి స్టేషన్ నుంచి డిపార్చర్ అవుతుంది. ఇక train number 12775 Kakinada town Lingampalli Cocanada super fast express. ఈ ట్రైన్ వచ్చేసి మార్నింగ్ 6 గంటల 49 నిమిషాలకు స్టేషన్కి అరైవ్ అవుతుంది. 6 గంటల 50 నిమిషాలకు స్టేషన్ నుంచి డిపార్చర్ అయితే అవుతుందండి. ఇక train number 12776 Lingampalli Kakinada town Cocanada super fast express. ఈ ట్రైన్ వచ్చేసి రాత్రి 7 గంటల 5 నిమిషాలకు స్టేషన్కి అరైవ్ అవుతుంది. 7 గంటల 6 నిమిషాలకి డిపార్చర్ అయితే అవుతుంది. ఇదండి మరి ఇప్పుడు నేను చెప్పిన ఇవన్నీ కూడా ఈ స్పెషల్ హాల్ట్స్ అన్నీ కూడా ఈ సెప్టెంబర్ 26 నుంచి, ఈ సెప్టెంబర్ 26 నుంచి అక్టోబర్ 5 వరకు అందుబాటులో ఉండనున్నాయండి. ఇదండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయొచ్చు. ఒకసారి నేను లైవ్లో ఉంటాను. ఎందుకంటే ఇది వీడియో చేయాలంటే ఎంత లేదనుకున్నా నాకు ఒక్కరోజు ఈజీగా పడుద్దండి. ఇప్పుడు ఇది వీడియో చేయాలంటే నాకు ఒక్కరోజు ఈజీగా ఒక్కరోజు పడుద్దండి నాకు. అందుకని లైవ్ చేసేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో కొంచెం స్పీడ్గానే చెప్పాను. టైమింగ్స్ కూడా చెప్పాను. ఏ టైంకి మీకు ట్రైన్ అనేది స్టేషన్కు అంటే అరైవల్స్, డిపార్చర్ అంటే అరైవల్ అంటే ఎప్పుడు అరైవ్ అవుద్ది, ఎప్పుడు డిపార్చర్ అవుద్ది కూడా టైమింగ్స్ చెప్పాను. కొంచెం ల్యాగ్ అయ్యే ఉంటుంది. బట్ టైమింగ్ కూడా మీకు తెలియాలి కదా. టైమింగ్ అనేది ఆటోమేటిక్గా వేర్ is my ట్రైన్లో చూస్తే మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. బట్ చెప్పాను, ఏముంది. ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఏంటి ఏదో చూసుకుంటా లైవ్ చేస్తున్నాడు, ఏం చూస్తున్నాడు అని అనుకుంటున్నారేమో. అంటే నేను ఇంకో సెల్లో చూసి చెప్తున్నాను మీకు. నేను ఇంకో సెల్లో చూసి మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఈ మ్యాటర్ అంతా బుర్రలో పెట్టుకొని ఇప్పుడు చెప్పాలంటే తలపోటు వచ్చేస్తుంది మామూలుగా తెలిసిందే కదా మీకు. ఇప్పుడు ఈ మ్యాటర్ అంతా ఒకేసారి బుర్రలోకి ఎక్కించుకొని చెప్పాను అనుకోండి, అంతే, బుర్ర వేడెక్కిపోద్ది, మామూలుగా కాదు. ఓకే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ముగ్గురు చూస్తున్నారు లైవ్. మీ ముగ్గురు ఇందాక నుంచి చూస్తున్నారా, ఇప్పుడే జాయిన్ అయ్యారా? ఒకసారి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏమన్నా మీకు అంటే లింగంపల్లి, చర్లపల్లి, హైటెక్ సిటీ ఈ 3 స్టేషన్లో ఈ రైళ్లకు దసరా స్పెషల్గా స్పెషల్ హాల్ట్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. అది కథ.
ఇద్దరు చూస్తున్నారు. ఏమన్నా డౌట్స్ ఉంటే అడగొచ్చండి మీరు. లైవ్ అనేది ఇంకా ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. అబ్బా, ఒక్కసారిగా 26 మందా? అయ్యో, మీరు ఇప్పుడే వచ్చారు. ఈ 26 మంది ఇప్పుడే వచ్చారు. మీ ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చండి. మీరు ఆల్రెడీ టైటిల్ చూశారు కదా, టైటిల్ చూశారు కాబట్టి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు. అంటే ఏంటంటే లింగంపల్లి, చర్లపల్లి, హైటెక్ సిటీ ఈ 3 స్టేషన్స్లో దసరా సందర్భంగా ఈ రైళ్లకు స్పెషల్ హాల్ట్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. మీకు ఏ రైలుకి సంబంధించి ఏ స్టేషన్కి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి, చెప్తాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, సెప్టెంబర్ 26 నుంచి ఒక్కసారి అండి, ఒక్కసారి ఓకే. సెప్టెంబర్ 26 నుంచి అక్టోబర్ 5వ తేదీ వరకు ఈ స్పెషల్ హాల్ట్స్ అయితే అందరికీ అందుబాటులో ఉంటాయండి. సార్ మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే అడగొచ్చండి. మళ్ళీ 23 మెంబర్స్ చూస్తున్నారు లైవ్. లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా చాలామంది చూస్తారు. ఏంటి వెనకాల ఏంటి ఏదో చెట్టు కనబడుతుంది, ఎక్కడరా బాబు వీళ్ళు లైవ్ చేస్తున్నాడు అనుకుంటున్నారేమో. ఏం చేయనండి, నేను పక్కా మిడిల్ క్లాస్, ఓ స్టూడియో లేదు, ఏమీ లేదు, ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాను. యూట్యూబ్ నుంచి ఇంకా మానిటైజేషన్ కూడా అవ్వలే ఛానల్. చూద్దాం. ఇంట్లో లైవ్ చేయాలంటే అయ్యి పని అయితే కాదండి. అందుకే బయటకు వచ్చి ఇలా ఓపెన్ ఏరియాలో లైవ్ చేస్తున్నాను. ఒకసారి మీకు చూపిస్తాను ఈ ఓపెన్ ఏరియా, ఒకసారి మీరు చూడొచ్చు. ఇదండి, ఇలా ఓపెన్ ఏరియాకి వచ్చి లైవ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది వీడియో చేయాలంటే ఇంత ఈజీగా అయ్యేది కాదు. వీడియో చేయాలంటే ఎంత లేదనుకున్నా 4 to 5 hours ఈజీగా పడుతుంది. ఇప్పుడు లైవ్లో నేను 10 మినిట్స్లో చెప్పేసాను మ్యాటర్ మొత్తం. అదే వీడియో చేయాలంటే చెప్పాను కదా, 4 to 5 hours dead ఈజీగా పడుతుంది. ఇంకా ఎవరన్నా చూస్తున్నారా? 12 మెంబర్స్ అయితే చూస్తున్నారండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయొచ్చు. ఈ రైళ్ళకు సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. అంటే మీకు ఏ ట్రైను ఏ స్టేషన్లో స్పెషల్ హాల్ట్ ఇచ్చారో తెలుసుకోవాలని ఉంటే అడగొచ్చు. లింగంపల్లి, చర్లపల్లి, హైటెక్ సిటీ ఈ 3 స్టేషన్లో కూడా special halts, Dasara special halts అయితే ఇవ్వడం జరిగింది సెప్టెంబర్ 26 నుంచి అక్టోబర్ 5వ తేదీ వరకు. అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, ఎందుకంటే మళ్ళీ కొత్తగా మళ్ళీ మళ్ళీ చూస్తున్నారు. ఈ కొత్తగా 8 మంది చూస్తున్నారు ఇప్పుడు లైవ్, వాళ్ళకి చెప్తున్నాను. మళ్ళీ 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 చెప్తున్నాడు ఏట్రా బాబు వీడియో అనుకోకండి. ఒకసారి ఏమన్నా డౌట్స్ ఉంటే అడగొచ్చు మీకు.
నేను ఇందాక నుంచి కిందకు చూస్తున్నాను అంటే సెల్లో చూసి చెప్తున్నాను. ఓకే, ఎవరికి ఎలాంటి డౌట్స్ లేవండి ఇంకా. బాబు మీరు ఐదుగురు చూస్తున్నారు, మీకు ఏం డౌట్స్ లేవా? నలుగురు చూస్తున్నారు, మీ నలుగురికి డౌట్స్ ఏమి లేవా? ఉంటే అడగండి, ఎందుకంటే లైవ్ ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను, అంతకు మించి ఏం కాదు. ఎందుకంటే మీకు బోర్ కొడుతుంది, నేను ఇప్పుడు సెల్ ఎలా పట్టుకున్నానా నాకు చేయి నొప్పి వస్తుంది, మీకు బోర్ కొడుతుంది కదా, ఇలా ఎంతసేపు చూస్తాంరా బాబు అని. సో అదనమాట. కొంచెం సరదాగా మాట్లాడుతున్నానండి, కొంచెం అఫీషియల్గా కాకుండా కొంచెం సరదాగా మాట్లాడుతున్నాను. ఓకే, ముగ్గురు చూస్తున్నారు, ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చండి. మీకు అంటే ఏ ట్రైను ఏ స్టేషన్లో స్పెషల్ హాల్ట్ ఇచ్చారు స్పెషల్గా స్పెసిఫిక్గా తెలుసుకోవాలి అని అనుకుంటే అడగొచ్చండి. ఓకే, ముగ్గురు ఇంకా చూస్తున్నారు లైవ్, ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చండి మీ ముగ్గురులో ఎవరైనా. ఇంకా లైవ్ ఎండ్ చేద్దామని అనుకుంటున్నాను నేను. సో మళ్ళీ 2 మెంబర్స్ అయితే జాయిన్ అయ్యారండి, ఐదుగురు అయితే లైవ్ చూస్తున్నారు. మీ ఐదుగురికి ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు, అడగొచ్చండి ఏమైనా డౌట్స్ ఉంటే మీరు ప్లీజ్. ఐదుగురు చూస్తున్నారండి లైవ్, ఇంకా స్టిల్ ఇంకా ఐదుగురు లైవ్ చూస్తున్నారు, నలుగురు లైక్ చేశారండి. నలుగురికి చాలా చాలా thanks అండి, నలుగురు లైక్ చేశారు. Thank you, thank you very much. చాలా రోజుల తర్వాత మళ్ళీ లైవ్ చేస్తున్నానండి, చాలా రోజులు కూడా కాదు, చాలా నెలల తర్వాత లైవ్ చేస్తున్నానండి. Thanks అండి, thank you so much. ఇంకా డౌట్స్ ఏమన్నా ఉంటే అడగొచ్చండి, ఈ ట్రైన్స్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు. లైవ్ అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. 7 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు, మళ్ళీ 3 మెంబర్స్ కొత్తగా యాడ్ అయిన చూస్తున్నట్టున్నారు. ఓకే అండి, డౌట్స్ ఏమన్నా ఉంటే అడగొచ్చండి, లేదంటే లైవ్ ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను ఇంకా, ఎందుకంటే నాకు చేయి నొప్పి వస్తుంది, చూసే మీకు కూడా బోర్ కొట్టొచ్చు. ఓకే ఓకేనండి, లైవ్ ఎండ్ చేసేచ్చా. ఇంకా మీ ఐదుగురు చూస్తున్నారు లైవ్, మీ ఐదుగురికి ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చండి. ఇప్పుడు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్లో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా అడగొచ్చు, ఎందుకంటే నేను కొంచెం టకటకమని చెప్పేసాను, కొంచెం స్పీడ్గానే చెప్పేసాను. సో అదే అందుకని అడుగుతున్నాను అనమాట. ఓకేనండి, డౌట్స్ ఏమి లేవా? ఇంకా ఎండ్ చేసేచ్చండి లైవ్ ఎండ్ చేసేచ్చా? ఓకేనా? నలుగురు అయితే చూస్తున్నారు, అడగొచ్చండి ఇంకా డౌట్స్ ఏమన్నా ఉంటే. అంటే ఇప్పుడు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్లో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా అడగొచ్చు.
నాకు ఏంటంటే ఇప్పుడు లింగంపల్లి, చర్లపల్లి స్టేషన్లో స్పెషల్ హాల్ట్ ఇవ్వడం అనేది నాకు స్పెషల్గా అనిపించలేదు, కానీ హైటెక్ సిటీ స్టేషన్లో స్పెషల్ హాల్ట్ ఇవ్వడం అనేది చాలా స్పెషల్గా అనిపించిందండి. ఎందుకంటే చర్లపల్లి మనకి లింగంపల్లి స్టేషన్లో చాలా ట్రైన్స్ అయితే ఆగుతాయి మనకు తెలిసిందే, కానీ హైటెక్ సిటీ స్టేషన్లో హాల్ట్ ఉన్న ట్రైన్ ఏదండి? ఒక్క ట్రైన్ చెప్పండి, హాల్ట్ ఉన్న ట్రైన్ ఒక్క ట్రైన్ చెప్పండి హైటెక్ సిటీలో. అంటే మెము కాదండి, మెము ట్రైన్స్ కాదు నేను అనేది, ఏది వేరే trains, express super fast trains చెప్పండి చూద్దాం. ఒక్కటి లేదు నాకు తెలిసి. అది స్పెషల్ అండి, నాకైతే అది స్పెషల్ అనిపిస్తుంది. ఓకే, ఇక లైవ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. బాయ్ అందరికీ, బాయ్ అండి. లైవ్ ఎండ్ చేసేస్తున్నాను.